Hi friends, అందరూ ఎలాగ ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటూ ఇదైతే సండే రోజు బ్లాగ్ అనమాట అండి. ఈ రోజు అయితే కాదు, ఈరోజు పెడుతున్నాను. ఆ రోజు డ్యూటీ లేదనుకుని చికెన్ అయితే తెప్పించారు. మా అగ్గర అబ్బాయి వచ్చారు కదా, నేను అన్ని చేసుకుందాం అనేసి మేము చికెన్ అయితే తెప్పించుకున్నాం. కానీ ఈ లోపు అయితే డ్యూటీ ఉందని ఫోన్ చేశారు. అవన్నీ అక్కడ అక్కడ పెట్టేసి అయితే డ్యూటీకి అయితే వెళ్ళానమాట అండి.
సో ఈరోజు అయితే మేము గుడ్లు రొయ్యలు ఫ్రై అయితే చేస్తున్నాను, చూసేయండి.
వచ్చిన తర్వాత రెడీ పెడతాను, ఆ వీడియో కూడా చూస్తాను చూడండి. సండే అన్న తప్పదని, ఏదైనా మీటింగ్ ఉంటే ఇంక వెళ్ళిపోతుంది. డెలివరీ కేసు ఉంటే ఇంక తప్పదనుకోండి, అది కంపల్సరీ అటెండ్ అవ్వాలి. ఇంకోటి వచ్చిన తర్వాత అయితే చేస్తున్నాను. అది చూసారా ఎండకి చెమటలు ఎలా పడేస్తుంది. ఈరోజు మా కర్రీస్ చూదురుగాని రండి. లెగ్ పీసులు fry, chicken curry, prawns egg fry and biryani మొత్తం అన్నీ కలిపి మీకు ఒకసారి చూపిస్తాను.
లెగ్ పీసులు.
ఇంకోండి అయితే లెగ్ పీసులకి అయితే ఫ్రైకి తయారు చేస్తున్నాను అనమాట అండి. ఫ్రెండ్స్, నేను వీడియోలు అయితే నాకు సాధ్యమైనంత వరకు వచ్చినంతలో అయితే వీడియోలు అయితే పెడుతున్నానండి. కొంచెం చూసి నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. డ్యూటీ చేసుకుని వచ్చి ఇంటి దగ్గర యూట్యూబ్ చేసుకుంటున్నానంటే మీరే తెలుసుకోండి. ఏదో రకంగా అయితే మాత్రం పెట్టాలని నాకు సాధ్యమైనంత వరకు వీడియోలు పెడుతున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, ఓకేనండి. నువ్వు పక్కన రొయ్యలు ఫ్రై చేస్తా, పక్కన లెగ్ పీసులు కర్రీ రెడీ పెట్టి పక్కన ఉంచుకుని,
పెద్దరయ్య
లైట్గా అంటే లేకపోతే క్లారిటీగా రావట్లేదు.
పక్కన చికెన్ కర్రీ, పక్కన బిర్యానీ.
మధ్యలోకి ఎట్టాము, మధ్యలో పెడితే షార్ట్ అయిపోతుంది.
అయ్యో బాబోయ్, సండే వచ్చిందంటే ఇంకా నిజంగా చాలా దారుణంగా ఉంటుంది.
వచ్చాను ఇంకా చెప్పిన
అందులో ఇంటి దగ్గర ఎవరైనా గెస్ట్ అని ఎవరైనా వచ్చినా సరే ఇంకా దా ఇంకెలా ఉంటుంది అంటే ఇంకా చే చెప్పనవసరం లేదు.
కొంచెం పర్లేదు పర్లేదు.
మీరు అందరూ ఏమనుకుంటారు ఫ్రెండ్స్, సండే వస్తే హ్యాపీ అనుకుంటారు. నాకు సండే వస్తే హ్యాపీగా ఉంది, ఇప్పుడే కదా ఎప్పుడు కూడానండి. సండే వస్తేనే పని ఎక్కువ ఉంటుందండి. ఏంటి ఈ వారం రోజులు కొంచెం డ్యూటీ కంగారులో బట్టలు ఉతకపోయి ఇవన్నీ చేసుకోకుండా ఉంటాను, అవన్నీ ఇంకా ఆ రోజు చేస్తాను చాలా మట్టుకి. ఈ లోపేమో చికెన్ అని బిర్యానీ అని పిల్లలు అది ఇది అంటే అది చేస్తుంటే ఇంకా టైం అస్సలు సరిపోదు అనమాట అండి. చూసారు కదా, గుడ్డు ఎగ్ ఫ్రై
అబ్బా టేస్ట్.
ఇంకా మగ్గాలి, మగ్గితేనే అయినా పట్టు చెయ్యాల దగ్గర ఇట్టు కనపడేటట్టు కాల్ చేసుకున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకోండి.
లైట్ అయ్యట్లేదే.
అంటే బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. బిర్యానీ చేస్తే పక్కన చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. తర్వాత మేము బీచ్కి అయితే వెళ్ళామండి. ఆ బీచ్ వీడియో కూడా కలిపి పెడతాను మీకు, చూడండి. తర్వాత నెక్స్ట్ వీడియో పెడతాను అది. ఇంకండి veg biryani, only vegetable biryani అనమాట. చికెన్ కట్ట వేసి కాదు, మామూలు వెజిటేబుల్ బిర్యానీ. నాన్ వెజ్ విడిగా వండుతున్నాను అనమాట అండి. ఒక వంతు బియ్యానికి రెండు వంతులు నీరు అనమాట అండి. అలాగైతే తీసుకుంటాను నేను ఎప్పుడు కూడా. ఇంకా కడిగితే మాత్రం బియ్యం వన్ అండ్ హాఫ్ అండి కంపల్సరీ. చికెన్ కర్రీ ఒక పక్కన, ఫోన్
అదేంటే తల మీద
ఇంకొక
అదేనా సాంబారా?
ఇందులో వాటర్ అవుతుంది.
నోరు ఊడిపోతుంది పెద్దమ్మ.
నోరు ఊరిపోతే అయిపోయినండి, తినేది.
అక్కడ కట్టిపోతామా మళ్ళీ కొంచెం.
ఏమో పట్టుకెళ్తా పట్టుకెళ్తాను. కట్టి కొంచెంసేపు కట్టి పక్కనట్టే
అదే పాపుతలేదు ఇది. కొంచెం ఇంకా
కట్టి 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 సైడ్. చూసారు కదండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చికెన్ లెగ్ పీస్లు కూడా అయిపోయినాయి. ఇంకా అన్నీ రెడీ అయిపోయినట్టండి. ఓకేనా ఫ్రెండ్స్?
తీయ ఒకటి తీయకుండా ఉండిపోయింది.
ఏగాలి కదా, ఏగని
ఇదిగో వచ్చాడమ్మా.
వచ్చాడమ్మా, కుమారి గారికి వచ్చాను.
వెళ్ళి ఆడొద్దన్నాడు.
మళ్ళీ ఏగాక దీన్ని
ఆడొత్తరా.
ఉంది ఇది ఇది లెగ్ పీస్లు అయితే అయిపోతున్నాయి. మా సూర్యకి మా ఆయనకి అస్సలు పడదనమాట. ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు, ఏదో ఒకటి ఎక్కిరిస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ ఎక్కువ అయిపోతుంది. మా ఇంట్లో గోల గోల కింద ఉంటా ఉంటుంది. ఇంకోండి బిర్యానీ అయితే ఆల్రెడీ అయిపోయింది. ఈ ఫ్రైలు అయితే ఎగుతున్నాయి. ఆల్రెడీ ముందే ఒక రౌండ్ అయిపోయిందండి. మా చెల్లి ఫిష్ ఫ్రై అనమాట, ఫిష్ కర్రీ మా చెల్లి ఇచ్చింది. ఇది ఆల్రెడీ తినేసారు పిల్లలు. అదిని మీకు లాస్ట్ ఎండింగ్లో చూపిస్తున్నాను నేను ఇవన్నీ. రైస్లో ప్లేట్ అయిపోయిందండి. రైస్ అయితే అలా ఉండిపోయింది. బిర్యానీ ఉంది కదండి, బిర్యానీ వండితే ఇంక రైస్ అవ్వడం కష్టం. ఇంకా మా మహి చేస్తుంది, మా అమ్మ అక్కడ చేస్తున్నారు.
రొయ్యల గుడ్డు ఫ్రై ముందు నేను వేసుకున్నాక తర్వాత మా ఆయనకి చేపలుసు, చేపల కర్రీ, చికెన్ కర్రీ చూసారు కదా, లెగ్ పీస్.
ఇంకా మూడు ముద్దాగా మనం
ఈసారి ఇంకా మా ఆయన గారి కంటే వేసేస్తాను కర్రీ.
ఆయా
ఎప్పుడు పిల్లల్ని కొడతా తిడతా ఉంటారండి ఇద్దరు. ఇంకా మా ఇంట్లో ఎలా ఉంటుందంటే అండి, ఎప్పుడు గొడవ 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 కింద ఉంటుంది.
శ్యామకి.
సాక్రిఫైస్ అండి మా ఇంట్లోని మా ఆయన గారు నాకు.